దేవుని మీద ఆధారపడి బ్రతుకుతున్న వారికి దేవుడే ఆధారం, దేవుడే ఆశ్రయం, దేవుడే దుర్గము, దేవుడే కోట, దేవుడే రక్షణ. ఆ దేవుడే అండైనప్పుడు ఇంక దేని గురించి మనం చింతించాలి? నాకు అది లేదు, నాకు ఇది లేదు, ప్రభువా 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 అని పదే పదే పిలిచి దేవుని ఇసుకించాలా చెప్పండి? ఎంతవరకు అలాంటి మాటలు ఎవరు చెప్పలేదండి. ఇంతవరకు మీకు చెప్పిన మాటలు ఏంటో తెలుసా? దేవుణ్ణి అడగండి, దేవుణ్ణి అడగండి, దేవుణ్ణి అడగండి, దేవుడు మీకు ఇచ్చేస్తాడు, ఇచ్చేస్తాడు, ఇచ్చేస్తాడు. ఇవే కదండి మీకు చెప్పారు. దేవుణ్ణి ఏం అడగాలో చెప్పలేదు. చింతలున్నాయా? మీ చింతలు యావత్తు ఆయన మీద వేసేయండి అని చెప్పారు. అందరూ ఆయన మీద వేసేస్తున్నారు, చేతులు దులుపుకుని హ్యాపీగా తిరుగుతున్నారు చూడండి, పాపం చేసుకుంటూ. ఎక్కడ అర్థమైందండి వాక్యం? ఎక్కడ అర్థమైందండి వాక్యం? యేసుప్రభు వారు చెప్పారు, పరలోకం వెళ్ళడానికి ప్రయాసపడేవారు అనేక మంది అట, కానీ ప్రవేశించేవారు ఎంతమంది తెలుసా? అనేక మంది అనలేదు సుమా, కొద్ది మందే అన్నాడు. ఆ కొద్ది మందిలో నువ్వు నేను ఉండాలి అంటే ఈ మాటలు మీకు అర్థమైపోవాలి. హృదయం అనే పలక మీద రాసుకోవాలి అసలు దేవుని ఎడల మనం ఎలా జీవించాలనేది. ఈ లోక ప్రకారం చింత ఉండకూడదు. అంటే దేవునిలో ఉన్న మనకు చింత ఉండకూడదంటే ఒక సీక్రెట్ చెప్పేస్తాను మీకు. ఏంటో తెలుసా సీక్రెట్? ఉన్న స్థితిలో సంతృప్తి కలిగి ఉండటం. ఈరోజు అదే లేదు మనిషికి. సంతృప్తి లేకుండా బ్రతుకుతున్నాడు మనిషి. సంతృప్తి కలిగి ఉంటే అసలు చింత అనేది ఉండదు. పచ్చి పులుసు ఉందనుకోండి చాలు అనుకుని భోజనం చేస్తే ఆ రోజు ఆ పూట అయిపోతుంది. ఏమండి, కూరగాయల కూర ఉందనుకోండి చాలు అనుకుంటే ఆ రోజు భోజనం చేస్తే ఆ పూట అయిపోతుంది. కానీ ఈరోజు మనిషికి ఆశ ఎలా పుడుతుంది అనుకుంటున్నారు? ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని సంతృప్తి లేకపోవటం వలన చింత ఎక్కువైపోతుంది. పక్కనోడు కారు కొనుక్కున్నాడు అనుకోండి, వీడు చింతిస్తూ ఉంటాడు, నేను ఎప్పుడు కొనుక్కుంటాను అని. పక్కనోడు ఇల్లు కట్టుకున్నాడు అనుకోండి, నేను కూడా ఎప్పుడు కట్టుకుంటాను అని చింతిస్తూ ఉంటాడు. పక్కనోడితో కంపేర్ చేయొద్దు దయచేసి. ఆశాపు అలాగే కంపేర్ చేసుకున్నాడు, దుష్టుని కంపేర్ చేశాడు. ఆ స్థితి బాగుంది, భక్తిని స్థితి బాగుంది అనుకున్నాడు. జారుటకు నా పాదములు సిద్ధముగా ఉన్న ఆసాపు గారు చెప్పారు.